సువార్త అని అంటే సాధారణంగా అర్థం ఏంటి అని అంటే శుభవార్త అని. సువార్త అంటే సాధారణంగా అర్థం శుభవార్త. కానీ బైబిల్లో సువార్త అనే సంబోధించారు. సువార్తకు బదులుగా శుభవార్త అని ఎక్కడ రాయలేదు. మీరు గమనించారా లేదా? సువార్త అంటే మనకు తెలిసిన విషయమే. ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుత్థానముల సారాంశమే సువార్త. అంటే ప్రభు యేసుక్రీస్తు వారు మానవాళి పాపాలను ప్రక్షాళన చేయడానికి ఆయన చేసిన త్యాగమే ఏం చెప్పండి? సువార్త. అయితే ప్రభు యేసుక్రీస్తు వారి త్యాగాన్ని గూర్చి బైబిల్లో ప్రస్తావించిన ప్రతిసారి శుభవార్త అని వ్రాయకుండా సువార్త అని వ్రాయటాన్ని లేదా సువార్త అని రాయేసేటట్లుగా జాగ్రత్త తీసుకున్నట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకు ఈ జాగ్రత్త తీసుకున్నారు మనం ఆలోచించేద్దాం. ఎందుకు ఈ జాగ్రత్త తీసుకున్నారు అని అంటే, సువార్త అని అంటే శుభవార్తే, కానీ బైబిల్లో సువార్త అని రాయడానికే, అంటే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క త్యాగాన్ని, ఆయన మానవులను రక్షించడానికి చేసినటువంటి ఆయన ప్రాణత్యాగాన్ని సువార్త అని రాయడానికి ఎందుకు జాగ్రత్త తీసుకున్నారు అని మనం ఆలోచిస్తే, గ్రీకు భాషలో ఎవాంజలిన్ లేదా ఇవాంజలిన్ అనే పదాన్ని ఉపయోగించారు. ఆ ఇవాంజలిన్ అనే పదం నుంచే ప్రాచీన ఆంగ్ల పదం గాడ్స్పెల్ అనే పదం వచ్చింది. అంటే ఎవాంజలిన్ Christ మరణ పునరుత్థానాలను గురించి తెలియపరిచే సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారాన్ని గ్రీకులో ఎవాంజలిన్ అన్నారు. ప్రాచీన ఆంగ్ల భాషలో గాడ్స్పెల్ అన్నారు. అంటే దేవుని మాట అనే అర్థం వచ్చేటట్టుగా గాడ్స్పెల్ అని తర్జుమా చేయడం జరిగింది. ఆ తర్వాత ఆధునిక కాలం వచ్చేసరికి ఆ గాడ్స్పెల్ అనే పదం నుంచే గాస్పెల్ అనే పదం వచ్చింది. అంటే ఈరోజు ఇంగ్లీష్లో Christ మరణ పునరుత్థానాలకు సంబంధించిన సమాచారం, మానవాళి రక్షణకు సంబంధించిన సమాచారాన్ని ఇంగ్లీష్లో గాస్పెల్ అంటున్నారు. మరి గాస్పెల్ అంటే గుడ్ న్యూసే, కానీ గుడ్ News అని సంబోధించకుండా గాస్పెల్ అనే పదాన్ని ఉపయోగించి ఎందుకు జాగ్రత్త తీసుకున్నారు? అలాగే Telugu భాషలో Christ మరణ పునరుత్థానాలకు సంబంధించిన సమాచారాన్ని, రక్షణ సువార్తను శుభవార్త అని తర్జుమా చేయకుండా సువార్త అని ఎందుకు తర్జుమా చేశారు అని ఆలోచిస్తే, లేదా ఇవాంజలిన్ అనే గ్రీకు పదానికి Telugu లో తర్జుమా చేసినప్పుడు శుభవార్త అని తర్జుమా చేయకుండా సువార్త అనే పదాన్ని ఉపయోగించి జాగ్రత్త తీసుకోవటం మనం చూస్తాం. ఈ పదాలు మనం వింటున్నప్పుడు శుభవార్తే కదా సువార్త, మరి ఎందుకు ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? గాస్పెల్ గుడ్ న్యూసే కదా, ఎందుకు ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అని మనం ఆలోచించినప్పుడు గాస్పెల్ గుడ్ న్యూసే, సువార్త శుభవార్తే. కానీ ఈ భూమి మీద ఎన్నో శుభవార్తలు ఉంటాయి, ఎన్నో రకాల శుభవార్తలు ఉంటాయి. మనిషికి సంతోషాన్ని కలిగించేది ఏదైనా శుభవార్తే. కానీ ఇంతకు మించిన శుభవార్త లేదు. మనిషికి తెలియాల్సినటువంటి అత్యంత ప్రాముఖ్యమైన శుభవార్త ఇది అనే అర్థం వచ్చేటట్లుగా చెప్పాలి అని అంటే ఈ శుభవార్తకు, అంటే Christ మరణ పునరుత్థానాలను గురించి తెలియచేసే సమాచారానికి అన్ని రకాల శుభవార్తలకి ఉపయోగించే శుభవార్త అనే పదం వాడడానికి వీలు లేదు. ఒక ప్రత్యేకమైన పదం వాడాలి అని ఆలోచించే పెద్దలు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడిన వారు, పరిశుద్ధాత్మ సహాయంతో బైబిల్ని Telugu భాషలోకి తర్జుమా చేసిన వారు కానివ్వండి, ఆంగ్ల భాషలోకి తర్జుమా చేసిన వారు కానివ్వండి, ఆంగ్ల భాషలో గాస్పల్ అని Telugu భాషలో తర్జుమా చేసిన పెద్దలు సువార్త అని తర్జుమా చేయటం జరిగింది. ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి ఎందుకు ఈ ప్రత్యేకత తీసుకున్నారు. ఉంటాయి. మనిషి పుట్టింది మొదలుకొని తాను జీవించినంత కాలం ఎన్నో శుభవార్తలని అతను వింటూ ఉంటాడు. కానీ అలాంటి ఒక సాధారణమైన శుభవార్త కాదు ఇది, ఇంతకు మించిన శుభవార్త లేదు అని చెప్పడానికి దేవుడు తన పిల్లల్ని ఏ విధంగా నడిపించాడు అని అంటే, చెప్పండి, గ్రీకు భాషలో ఎవాంజలియన్ అని, ఆంగ్ల భాషలో గాస్పల్ అని, Telugu భాషలో సువార్త అని ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చే విధంగా దేవుడు వారిని నడిపించడం జరిగింది. ఇక ఈ క్రమంలో మనం ఆలోచించినప్పుడు, మనం సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు అందరూ మనం చూసిన వారు ఏమంటారు? ఆయన సువార్తికుడంట, సువార్తను ప్రకటిస్తాడట, సువార్త చెప్పడానికి వచ్చాడంట అంటారు. అతను సువార్తికుడు, సువార్త చెప్పడానికి వచ్చాడు అనే పదాలు వారు వాడుతున్నప్పుడే ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చెప్పడానికి వచ్చాడని వారికి ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
సార్ దేవుని ఆలోచన చూసారా? అదే ప్రభు యేసుక్రీస్తు వారి త్యాగాన్ని గూర్చి చెప్పినప్పుడు బైబిల్లో శుభవార్త అని దేవుడు రాయించుంటే, ఆయన శుభవార్త చెప్పడానికి వచ్చాడని అంటే ఏ శుభవార్త అండి అనే ప్రశ్న మనిషిని వెంటాడుతూనే ఉంటుంది. కానీ అలా కాకుండా ఈరోజు సువార్త అనేటటువంటి ఒక ప్రత్యేక పదాన్ని దేవుడు ఉపయోగించేటట్లు చేయటం వల్ల ఏమైంది అని అంటే చెప్పండి, ఆ పదం వినేసరికే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క పూర్వ వృత్తాంతం అంతా కూడా మనిషి యొక్క ఆలోచనలోకి వస్తుంది. ఎంత ప్రత్యేకమైన పదంగా దేవుడు చాలా ఈజీగా మనిషికి అర్థమయ్యే విధంగా నడిపించాడో మనకు అర్థమవుతుంది. కానీ ఇదంతా తెలియని కొంతమంది క్రైస్తవ విశ్వాసులు కానివ్వండి, బోధకులు కానివ్వండి, మత్తాయి శుభవార్త లేకపోతే లూకా శుభవార్త ఇలా బోధించడం మీరు ఎప్పుడైనా చూసారా? అదేదో పెద్ద నేరం అని నా ఉద్దేశం కాదు, కానీ ఆనాడు దేవుని ఏర్పాటులో ఉన్నవారు, భక్తులు, విశ్వాసులు, పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నవారు, బైబిల్ని రాసిన వారు లేదా తర్జుమాల్లో పాలు పొందిన వారు, వీరికంటే మనం గొప్పవారమేమి కాదు. అంటే ఏదో ఫ్యాషన్గా కనబడుతుంది కదా అని మరి అలా సంబోధిస్తున్నారు ఏంటో తెలియదు కానీ, లేదా వాడుక భాషలో వీళ్ళకి అర్థం అవ్వాలి అని అంటే అని సంబోధిస్తున్నారో మనకు తెలియదు కానీ, సువార్త అని సంబోధించడమే చాలా ఈజీగా అవతల వ్యక్తికి విషయం చేరే అవకాశం ఉంది. సరే, అంటే ప్రతి చిన్న విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవడం మనం నేర్చుకుంటే ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది. ఇదంతా ఎందుకు మీ ముందుకు తీసుకొచ్చాను అని అంటే, ఒకప్పుడు గ్రీకు భాషలో ఉన్నటువంటి ఎవాంజలిన్ ఆంగ్ల భాషలోకి తర్జుమా చేసినప్పుడు ప్రాచీన ఆంగ్ల పదం గాడ్స్ ఫెల్, Telugu లో దేవుని మాట అని అర్థం వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇక ఆధునిక ఆంగ్ల భాషలో గాస్పెల్ అనే దాన్ని వారు తర్జుమా చేసుకోవడం జరిగింది. ఇక Telugu భాషలోకి వచ్చేసరికి ఎవాంజలిన్ అనే గ్రీకు పదం నుంచి సువార్త అని తర్జుమా చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ పదాలు వెనుకున్నటువంటి అర్థము, ఆంతర్యము మీకు అర్థమైందని అనుకుంటూ మరొక ముఖ్యమైన విషయంలోకి నేను వెళ్ళాలనుకుంటున్నాను. జాగ్రత్తగా వినండి, ఇవన్నీ నేర్చుకోవాలి.